Hello friends, good morning. Early morning వాకింగ్కి వచ్చాను, మా బ్రౌనీ గాడు నేను. పోతే ఇవాళ అనుకుంటున్నాను మ్యూచువల్ ఫండ్స్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసినంతవరకు దీంట్లో చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. తెలియని వాళ్ళు కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేస్తారని. మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏం లేదు బాస్, చాలా సింపుల్. స్టాక్ మార్కెట్ గురించి మీరు ఉంటారు కదా, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు ఆడైపోయాడంట, ఈడైపోయాడంట, వాడికి లక్షలు పోయినాయి అంట, వీడికి కోట్లు పోయినాయి అంట, పుట్టేది ప్యాకెట్ లాంటిది, డబ్బులన్నీ పోతూ ఉంటాయి, దాంట్లో డబ్బులు ఏమి రావు, అంతా మోసం అనుకుంటూ ఉంటారు కదా. మరి లాభాలు ఎలా వస్తున్నాయి? చాలామందికి గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి, లాభాలు వస్తున్నాయి, మ్యూచువల్ ఫండ్స్లో కోట్లు సంపాదిస్తున్నారు. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అంటారు? గ్యాంబ్లింగ్ అయితే జరుగుతున్నాయి అంటారా? సరే, ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు, కానీ కోట్ల రూపాయలు వస్తున్న వాడు మాత్రం వాస్తవం సంపాదిస్తున్నారు. సరే, స్టాక్ మార్కెట్ గురించి అవగాహన లేని వాళ్ళు చాలామంది కూడా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టి తక్కువ టైంలో డబ్బు సంపాదించాలని డబ్బులు పోగొట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. స్టాక్ మార్కెట్లో లాంగ్ టర్మ్లో ఉన్నవాళ్ళు, లాంగ్ టర్మ్ అంటే కొన్ని సంవత్సరాల పాటు తన సంపాదించిన పెట్టుబడి దాంట్లో పెట్టుబడిగా పెట్టి అలా లాంగ్ టర్మ్లో డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. తప్పు స్టాకు కొని నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. 10 రూపాయల స్టాకు 10,000 అయినాయి, 10,000 స్టాకు 10 రూపాయలు అయినాయి కూడా ఉంటాయి. కానీ ఏ స్టాకు ఎప్పుడు కొనాలి, ఎప్పుడు అమ్మేయాలి, ఏ టైంలో పెట్టుబడుల్ని లాభాలను స్వీకరించాలి, ఒక టైంలో నష్టమైనా సరే తక్కువ నష్టంలో ఎలా వదులుకోవాలి, ఇవన్నీ day to day activities, market watch, ఇవన్నీ కూడా మనం డైలీ చూసుకోవాల్సి ఉంటుంది. కానీ చాలామంది ఇవన్నీ చూసుకోరు. తక్కువ టైంలో అయిపోవాలి, ఇవాళ పెడితే రేపు పొద్దున కల్లా 100 రూపాయలు అయిపోవాలి, 10 100 1000 అయిపోవాలి. ఇలా చాలామంది కాన్సెప్ట్లోనే 100కి 80% మంది డబ్బులు పోగొట్టుకుని ఉన్నారు.
సో మీరు మార్కెట్ గురించి ఇలా తొందరపడో డబ్బులు వచ్చేయాలి, రేపొద్దునే రావాలి, లేకపోతే ఒక వారం రావాలి, ఈ స్టాక్స్ గురించి టీవీలు చూసి అవి చూసి ఇవి చూసి ఆ పేపర్లు కొని ఈ పేపర్లు కొని ఇవన్నీ పక్కన పెట్టి చక్కగా సింపుల్గా ఒక మంచి ఎక్స్పర్ట్ అంటే స్టాక్స్ గురించి మంచి అవగాహన ఉన్న వాడికి మనం డబ్బులు ఇస్తే వాడు లాంగ్ టర్మ్లో మనకి మంచి రిటర్న్స్ గెయిన్ చేసిస్తాడు. అది హాయి కదా. సో నేనేమంటున్నానంటే స్టాక్ మార్కెట్లో మీరు డైరెక్ట్గా పెట్టుబడి పెట్టవద్దు. ఒక మంచి అనుభవజ్ఞుడైన ఎక్స్పర్ట్ అయిన ఒక ఫండ్ మేనేజర్ చేతికి అప్పచెప్పాలి. అదే దాన్నే మ్యూచువల్ ఫండ్స్ అంటారు. ఇలా ఈ మ్యూచువల్ ఫండ్స్లో చాలా కంపెనీలు ఐసిఐసిఐ అనండి, ఎస్బీఐ అనండి, ఆదిత్య బిర్లా, దగ్గర దగ్గర ఒక 45 కంపెనీల నుంచి 50 కంపెనీల దాకా ఈ మ్యూచువల్ ఫండ్స్ని రన్ చేస్తున్నాయి. వీళ్ళు కూడా.